ఇప్పుడు ఒంగోలు దగ్గరికి అయితే వచ్చామండి. వచ్చేటప్పటికి వడగళ్ళ వర్షం అయితే పడుతుంది, ఫుల్గా ఐస్ ముక్కలు అయితే పడుతున్నాయి. ఇదిగో చూడండి. డాడీ ఏం కనిపించట్లేదు డాడీ, ఎలా వెళ్తాను? తాత హాయ్ చెప్పు, హాయ్
ఆ? ఆయ్ ఆయ్ ఆయ్.
ఇలా చెప్పు, చెయ్యి ఇలా ఊపు. ఇప్పుడు ఎక్కడికి వచ్చాం?
తుని.
తునా ఇంకా ఇక్కడ ఏదో వచ్చింది ఇందాకలా. ఉందా? ఇదిగోండి మా ఆయన గారు చూడండి డ్రైవింగ్ చేసి ఎలా అలసిపోయారు. ఇదిగో. మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము ఈరోజు మార్నింగ్ అయితే వైజాగ్లో స్టార్ట్ అయ్యామండి. ఇంకా నైట్ అయితే గూడూరులోని స్టే చేసామన్నమాట. ఇంకా స్టార్ట్ అయినప్పటి నుంచి నైట్ స్టే చేసే వరకు మీకైతే మొత్తం నేను షూట్ చేశానండి. ఇంకా అదైతే నేను షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నైట్ ఇంకా బట్టలన్నీ సర్దుకొని పడుకునేటప్పటికైతే బాగా లేట్ అయిపోయిందండి. ఇంకా అందుకని చెప్పి ఇంకా జర్నీ అంటే తను ఇంకా డ్రైవింగ్ అది చెయ్యాలి కదా, అందుకని అంత ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. నార్మల్గా అయితే ఒక త్రీ ఓ క్లాక్కి అలా లేచి ఫోర్ కల్లా స్టార్ట్ అయిపోయే వాళ్ళం. ఇదే ఫస్ట్ టైం అండి మార్నింగు సెవెన్ ఓ క్లాక్ ఇంటి దగ్గర నుండి బయలుదేరడం, లెగడం కూడా ఒక ఫైవ్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఇంకా ఇంట్లో దీపారాధన అంతా కంప్లీట్ చేసుకొని బయట గచ్చులు అవి కడిగి ముగ్గులు అవి పెట్టుకోవడం ఇవన్నీ ఉంటాయి కదండి. ఇంకా లేట్ అయిపోయిందనమాట. మేము స్టార్ట్ అయ్యి వెళ్ళేటప్పటికి ఇంటి దగ్గర అయితే క్వార్టర్ లెస్ సెవెన్ అయ్యింది. ఇంకా ఫస్ట్ అయితే ముందు నేను ఒక టూ డేస్ బ్యాకే మొత్తం అమ్మవార్లకి అందరికీ ఇక్కడ పసుపు కుంకాలను అయితే ఇచ్చాను కదండి. ఇంకా వెళ్ళే ముందైతే ఊర్లోని రామాలయం అయితే ఉంది కదండి, అక్కడ శివాలయం ఉంది, అలాగే సాయిబాబా టెంపుల్, వినాయకుడు మొత్తం అందరి దగ్గర అయితే ఒకసారి దండం పెట్టుకొని బయలుదేరదాం అనేసి అయితే వెళ్తున్నాము. మేము ఎక్కడికైనా వెళ్ళామంటే స్టార్టింగ్ మాత్రం ఈ గుడికి అయితే వెళ్ళి కంపల్సరిగా వెళ్ళే రోజు ఒకసారి అయితే దర్శనం చేసుకుని అయితే వెళ్తామండి. ఇంకెప్పుడు వచ్చినా ఇలాగే చేస్తామన్నమాట. అందుకని నేను మరి ఇంక ఈరోజు కూడా అలాగే వెళ్ళాము. గుడిలో అయితే దర్శనం అయితే అయిపోయిందండి. మేము వెళ్ళేటప్పటికైతే ఇంకా పంతులు గారు వాళ్ళు అయితే ఇంకా సర్దుతున్నారనమాట. ఇంకా పువ్వులు అవన్నీ అయితే పేరుస్తున్నారు. ఇంకా దర్శనం చేసుకొని బొట్టు అయితే పెట్టుకున్నామండి. ఇగోండి శివుడికైతే నిన్న నైట్ చేసిన అలంకరణే అలా ఉంది, విభూది మొత్తం అంతా వేసి ఉందండి.
ఇంకా శివుడిది దర్శనం అయ్యింది. అలాగే సాయిబాబాను కూడా దర్శించుకున్నాము. అలాగే రాముల వారిని, వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాత అయితే ఇంక బయలుదేరామండి. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఎండాడ రోడ్డు మీదకి వెళ్ళేటప్పటికైతే కరెక్ట్గా టైం అయితే సెవెన్ అయిపోయింది. ఇంక ముందైతే ఇక్కడ నుంచి స్టార్టింగ్ ఎండాడ పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వెళ్ళామండి. ముందైతే ఆయిల్ అయితే కొట్టించుకుంటున్నాం అనమాట. ఇంక మధ్యలో ఎక్కడైనా అనుకున్నారు కానీ ఇంక ఇక్కడే కొట్టించుకొని వెళ్ళిపోతే ఇంకెక్కడ ఆగక్కర్లేదు అనేసి అయితే ఫస్ట్ ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ ఆయిల్ ఫిల్ చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా టిఫిన్లు అవి ఏమీ తినలేదండి. ఇంటి దగ్గర ఓన్లీ టీలు అయితే తాగేసి బయలుదేరాము. ఇంక పా పిల్లలు కూడా పాలు కానీ ఏం తాగలేదు. మధ్యలో ఎక్కడైనా ఇంకా ఆగి టిఫిన్ అది చేసిన తర్వాత బయలుదేరుదామనేసి ఇంకా అనుకుంటున్నాము. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళే ముందు అయితే సంపత్ వినాయక టెంపుల్ దగ్గర కూడా ఇంకా ఒకసారి దిగి అక్కడైతే ఒకసారి దర్శనం చేసుకున్న తర్వాత అయితే వెళ్దామనేసి అనుకుంటున్నామండి. ఇంకా సంపత్ వినాయక టెంపుల్ దగ్గరికి వచ్చేటప్పటికైతే ఈరోజు చాలా జనాలు అయితే ఉన్నారండి. పిల్లలు కూడా ఎక్కువ మంది స్టూడెంట్లే ఉన్నారనమాట. ఈరోజు ఎగ్జామ్ కూడా ఉంది కదండి, మెయిన్స్ సెకండ్ అటెంప్ట్ రాసే వాళ్ళది. ఇంకా ఆ ఎగ్జామ్ కోసం అనుకుంటాను చాలామంది అయితే దర్శనం చేసుకోవడానికి అయితే ఇక్కడ సంపత్ వినాయక టెంపుల్ దగ్గరికి వచ్చారు. మేము వెళ్ళేటప్పటికైతే వినాయకుడికి అక్కడ హోమం ఆల్రెడీ కాల్చడం అయితే అయిపోయిందండి. అలాగే ప్రతిరోజు వినాయకుడికైతే తెల్లవారి ముందు గంధంతోనైతే అభిషేకం చేస్తారు కదండి, ఇంకా అదైతే అర్చన అయితే జరుగుతుందన్నమాట. వెళ్ళి గుడిలోనైతే వినాయకుడిని అయితే దర్శనం చేసుకున్నామండి. ఇంకా హోమం దగ్గర కాల్చింది అది విభూది అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంక మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ నుంచి బయలుదేరిపోయాము. ఇంకా మా ఆయన గారు అయితే లాస్ట్ టైం లాగా మేము పాయకరావుపేట వెళ్ళేటప్పుడు ఈ రైల్వే స్టేషన్ దాటిన తర్వాత టిఫిన్ తిన్నాం కదండి, ఇంక ఇక్కడైతే టిఫిన్ తిందామనేసి అన్నారనమాట. ఇంకా అప్పటికే పిల్లలైతే పెద్ద పాప అయితే పడుకుండిపోయిందండి. చిన్న పాప అయితే ఇంక అప్పుడే టిఫిన్ వద్దులే మమ్మీ ఆకలేయట్లేదు అనేసి అన్నది. ఇంక అందుకని చెప్పి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అయితే టిఫిన్ తిందామనేసి ఇంక టిఫిన్ అది తినలేదండి. ఇంకా టోల్ గేట్ దగ్గర అయితే ఆగామన్నమాట. ఇంకా అక్కడైతే ఒక తాత ఏమో గోల్స్ ఫింగర్లు అమ్ముతున్నాడండి. అక్కడైతే అవి తీసుకున్నాము. ఇలాంటివి ఏమైనా ఉంటే అప్పుడప్పుడు టేస్ట్ చేస్తే బాగుంటుంది కదా, అందుకని అక్కడైతే తాత దగ్గర అయితే ఒక మూడు ప్యాకెట్లు అయితే తీసుకున్నామండి. పాప అయితే మాత్రం పెద్ద పాప అయితే పడుకొనే ఉంది. నైట్ ఇంక పడుకోవడం లేట్ అయిపోయింది కదండి, ఇంకో ఆ రకంగానే పడుకునిపోయింది అనమాట. ఇంతకీ మేము ట్రిప్కి ఎక్కడికి వెళ్తున్నాము ఏటి మీకైతే డీటెయిల్స్ చెప్పలేదు కదండి. ముందైతే వైజాగ్ నుంచి చెన్నై అయితే వెళ్దామనేసి మా ఆయన గారు అయితే ప్లాన్ చేశారండి. వైజాగ్ నుండి చెన్నై వెళ్ళడానికి ఎయిట్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే సుమారుగా వస్తుంది. తినైతే చెప్తున్నారనమాట. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది ఏంటి అవి అయితే అంచనాగా చెప్తారండి మాతోని. ఇంకా అక్కడి నుంచి అయితే మేము అన్నవరం అయితే వచ్చామండి. అన్నవరం దగ్గర అయితే టిఫిన్ తిందామనేసి ఇక్కడైతే ఆపారు. మేము టిఫిన్ తినడానికి ఆగేటప్పటికైతే టైము నైన్ అయిపోయిందండి.
రే నా టిఫిన్ చేయి తెలుగు.
లేగమ్మా టిఫిన్ తిందు కానీ
చెప్పానా? ఆగు మమ్మీ, డిష్ మమ్మీ.
టిష్యూ ఇచ్చు. ఎక్కడికి వచ్చాం ఇప్పుడు టిఫిన్ తినడానికి?
ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా ఎయిట్ కిలోమీటర్స్ ఉంది.
అన్నవరం అన్నవరం ఆగు. దా లేకండి లేకండమ్మా, దా దగ్గర దా దగ్గర.
లేగమ్మా హనీ, టిఫిన్ తిందాం లేగు. ఇంకా అన్నవరం వెళ్ళడానికి అయితే ఇంకా ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉందండి. ఈ లోపు అయితే ఇక్కడ అయితే ఆగామన్నమాట. ఇంకా మళ్ళీ ముందుకు వెళ్ళిపోయిన తర్వాత అన్నవరం అది దాటేసామంటే ఇంకా తోవలోని టిఫిన్స్ అవి ఉంటాయో లేవో అనేసి మా ఆయన గారు నేను అయితే ఉల్లి దోశలు అయితే తీసుకున్నామండి. పిల్లలైతే పూరి తీసుకున్నారు. ఇంకా ఇక్కడైతే టిఫిన్ తినడం అయిపోయిందండి. ఇక్కడ టిఫిన్ అది తినేసి మేము మళ్ళీ బయలుదేరేటప్పటికి టెన్ అయిపోయిందండి. ఇక్కడ ఒక వన్ అవర్ అయితే ఇంకా టైం అలా వేస్ట్ అయిపోయింది అనమాట. ఈ హోటల్లోని హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వచ్చిన దగ్గర అక్కడ ఫిష్ అక్వేరియం ఉంటే ఇంకా ఆ వీడియో అయితే తీసానండి. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మేము మార్నింగ్ ఇంటి దగ్గర బయలుదేరేటప్పటికే కొంచెం మబ్బులాగా అనిపించిందండి. ఇంకా వచ్చిన తోవలోనైతే కూడా కొంచెం మబ్బులాగే అనిపించింది. కాకపోతే కొంచెం దూరం వచ్చేటప్పటికైతే ఒక టెన్ థర్టీ లెవెన్ అయ్యేటప్పటికైతే ఎండ బాగానే ఉందండి మేము వచ్చే తోవంతని. ఇదిగోండి ఇప్పుడైతే అన్నవరం వచ్చామన్నమాట. మేము టిఫిన్ తిన్న తర్వాత అన్నవరం అయితే క్రాస్ చేసాము. ఇంక ఇక్కడ నుంచి అయితే రాజమండ్రి కూడా వచ్చామండి. ఇంకా రాజమండ్రి వచ్చిన తర్వాత అయితే తీసాను. రాజమండ్రి వచ్చేటప్పుడు బాగా ఎండ అయితే ఎక్కువ ఉందండి. ఇదిగోండి విజయవాడ దగ్గర బ్రిడ్జ్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. అమ్మవారిది కొండ మొత్తం అంతా కనిపిస్తుంది కదా. ఇంకా అవన్నీ కార్లో మ్యాక్సిమం మేము వీలైన వరకు అయితే మొత్తం షూట్ చేసాము. ఇంకా విజయవాడ వచ్చేటప్పటికైతే చాలా ఎండ అయితే బాగా ఎక్కువ ఉందండి. ఇంకా రోడ్డు పక్కన అవి గుళ్ళు అవి ఉంటే మ్యాక్సిమం ఎక్కడ ఏ ఉన్నా సరే నేనైతే తీసాను. అయితే మా ఆయన గారు అయితే ఇంక ఇక్కడ భోజనం చేసేద్దాం అన్నారండి. ఇక్కడికి వచ్చేటప్పటికైతే ఖలీల్ బాయి ఫ్యామిలీ రెస్టారెంట్ అండి, చాలా బాగుంటుంది ఫుడ్ అయితే చాలా బాగుంటుందని ఇక్కడ తీసుకొని వచ్చారు. ఇంకా పిల్లలుని మేముని ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకొని అయితే ఇక్కడ తినేసామండి. మేము ఇక్కడ తినేటప్పటికైతే టూ అయిపోయిందండి టైము. ఇక్కడ ఫుడ్ మాత్రం చాలా బాగుందండి, చెప్పినట్టుగానే మాకైతే చాలా బాగా నచ్చింది. ముందైతే స్టార్టర్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. చికెన్ లాలీపాప్స్ ఉంటాయి కదండి, ఇంకా అవి పిల్లలైతే ముందు ఆర్డర్ చేశారండి. ముందు అవి తినేసిన తర్వాత ఇంకా చిన్న పాప నాకు అయితే మటను కీమా బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము. అలాగే మా ఆయన గారుని పెద్ద పాప అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నారండి. ఫుడ్ మాత్రం చాలా బాగుంది. తిన్న తర్వాత ఇంకెక్కడ నుండి అయితే స్టార్ట్ అయిపోవడానికి అయితే ఇంక ఇలా బయటకు వచ్చామండి. ఇంకొచ్చేటప్పటికైతే మాత్రం ఫుల్గా ఇక్కడే క్లైమేట్ అయితే కొంచెం చేంజ్ అయినట్టు అనిపించిందండి. కొంచెం మేఘం అది వేసినట్టుగా అలా అనిపించింది.
నేను డాడీ లేసున్నాం.
మా పెద్దమ్మాయి తినడం అయిపోగానే చూడండి ప్రతి దగ్గర టిఫిన్ అయిపోగానే పడుకుంది. టిఫిన్ చేయకముందు పడుకుంది, ఇప్పుడు బిర్యానీ బాగా తినేసి పడుకుంది. బిర్యానీ బాగుందమ్మా హనీ.
So nice.
Khaleel bhai tiffin biryani.
Khaleel bhai హోటల్లోని బిర్యానీ మాత్రం సూపర్గా ఉంది. ఇప్పుడు మనం ఎంతసేపటికి వెళ్తాం చెన్నై వెళ్ళేటప్పటికి? ఏ టైం అవుతుంది?
లేట్ లేట్ అయిపోయింది.
ఆ?
నైన్ నైన్ టెన్ అయినా అయిపోయింది. చెప్పలేం, వెళ్తానని మనం చెప్పలేం పూర్తిగా.
అంతకన్నా ముందే స్టే చేస్తామా?
ఏదైనా ముందైనా స్టేజ్ అయినా స్టే చేస్తాం.
ఉమ్. ఇప్పుడైతే ఇక్కడ విజయవాడ హోటల్లోనైతే మంగళగిరి మంగళగిరిలోని మధ్యాహ్నం అయితే లంచ్ అయితే చేసాము.
మంగళగిరి మంగళగిరి నుంచి టోల్ గేట్ దగ్గర తిన్నాం.
చేసి ఇప్పుడు బయలుదేరాము. ఇంకా చెన్నై వెళ్ళిన తర్వాత అప్పుడు అక్కడ స్టే చేసి నైట్కి అప్పుడు రేపు మార్నింగ్ నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి ఏటి అనేది అప్పుడు స్టార్ట్ చేయాలి. కరెక్ట్గా గుంటూరు వచ్చేటప్పటికైతే వర్షం స్టార్ట్ అయింది, వర్షం పడుతుంది.
తిప్పేస్తున్నావు.
ఏ ఇంకెలా చూపించాలి? ఇంకెక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్లు చెన్నై వెళ్ళడానికి?
ఓ ఫోర్ హండ్రెడ్.
చెన్నై అనేసి చెప్పనన్నా ఎక్కడికి వెళ్తున్నావు?
మనం రేపు లెవెన్ థర్టీకి పెడతాం. ఇంకా గుంటూరు వచ్చేటప్పటికైతే మాత్రం బాగా విపరీతంగా గాలది వేసి వర్షం అయితే బాగా స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ అయితే ఉందండి, చాలా పెద్దది ఉందన్నమాట. హాస్పిటల్ కూడా ఉంది. ఇంకా అదైతే తీసానండి, బాగా పెద్దగా కాలేజ్ కనిపిస్తుందని. ఇంకా ముందుకు వెళ్తున్న కొద్దీ చినుకులైతే చిన్నగానే పడుతున్నాయి కదా, వెళ్ళిపోదాం అనేసి అనుకున్నాము. కాకపోతే ఇంకా అలా అలాగా చాలా వర్షం అయితే మాత్రం టైము ఎంత అవ్వలేదండి. కాకపోతే చాలా చీకటిగా అయిపోయింది మొత్తం క్లైమేట్ అంతాని. మేము అక్కడ టూ ఓ క్లాక్కి భోంచేసి బయలుదేరి బయలుదేరిపోయాం కదండి. ఇంకా టూ థర్టీ త్రీ అయ్యేటప్పటికే మొత్తం మేఘాలు అవి వేసి బాగా చీకటిగా అయితే అయిపోయింది అనమాట. ఒకేసారి అంటే ఒక ఈవినింగ్ సిక్స్ అలా అయితే ఎలా అయిపోద్దో అలా అయిపోయింది. కాకపోతే మాత్రం ఇదిగో చూడండి ఫోర్ థర్టీ అయ్యింది ఇప్పుడు టైము. బయట ఒకసారి క్లైమేట్ చూడండి చూపిస్తాను. అసలు ఈవినింగ్ అయిపోతే ఎలా ఉంటుందో అలా అయిపోయింది. అయితే ఎక్కడో వర్షం పడుతుందేమో అనుకున్నాము.
ఇంకా అలా ముందుకొచ్చే కొద్దీ అయితే వర్షం అయితే చాలా ఎక్కువైపోయిందండి. వెహికల్స్ అయితే అందరూ ఆపేస్తున్నారు అనమాట. ఇంక మేము కూడా ఆపుదామని అనుకుంటున్నాము.
ఇప్పుడు ఒంగోలు దగ్గరికి అయితే వచ్చామండి. వచ్చేటప్పటికి వడగళ్ళ వర్షం అయితే పడుతుంది, ఫుల్గా ఐస్ ముక్కలు అయితే పడుతున్నాయి. ఇదిగో చూడండి,
డాడీ ఏం కనిపించట్లేదు డాడీ, ఎలా వెళ్తాను?
మొత్తం అస్సలు చాలా పెద్ద పెద్ద ఐస్ ముక్కలు అయితే పడుతున్నాయి. ఇక్కడ అందరూ వెహికల్స్ అయితే ఆపేసారు, మేము కూడా ఆపేసాము. ఈ వడగళ్ళ వర్షం అయితే పడి చాలా రోజులు అయిపోయిందండి. నేనైతే చూసి ఒక ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అయిపోయింది అనుకుంటున్నాను. చాలా రోజుల క్రితం అయితే చూసానండి ఇలా వర్షం పడడం. ఇలాగా ఐస్ క్యూబ్స్తో పడేదైతే రేర్గా కదా పడతాయి. మార్నింగ్ అయితే మాత్రం ఇంకా మేమైతే రోడ్డు పక్కన ఆపేసాం, కానీ మా ముందు ఉన్న వాళ్ళు అయితే పక్కన ఒక పెట్రోల్ బంక్ ఉందండి, అక్కడికి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఈ గ్లాసుల మీద ఈ ఐస్ క్యూబ్స్ పడుతూ ఉంటే గ్లాసులు విరిగిపోతాయేమో అన్నంత సౌండ్ అయితే వచ్చిందనమాట.
ఏదో రాయలతో ఆటిలతోని కొడితే ఎంత సౌండ్ వస్తుందో అంత సౌండ్ అయితే వచ్చిందండి. వర్షం మాత్రం చాలా బీభత్సంగా పడిందండి. అసలు వెహికల్స్ అన్నీ చాలా వరకు అయితే ఆపారు. మొత్తం హైవే మొత్తం రోడ్ అంతా ఆపేశారండి. ఇంత దారుణంగా అయితే వర్షం అయితే నేను ఇదే ఫస్ట్ టైం అండి చూడడం. మామూలుగా అయితే మనం ఇంట్లో ఉంటాం కదా, కారులో ఉన్నప్పుడు పడేటప్పుడు మాత్రం ఆ సౌండ్కి అయితే కొంచెం బాగా మాకైతే కొంచెం భయమే వేసిందండి, ఏటి ఇలా పడిపోతుంది వర్షం అనేసి. మాకైతే అసలు రోడ్డు కానీ ఏమీ కనబడలేదు. ఇంకా చాలాసేపు అయితే అక్కడే ఉండిపోయామండి. ఇంకా కొంచెం అయితే తగ్గింది అన్న టైంకి అయితే మళ్ళీ అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. కాకపోతే తగ్గడం అంటే ఐస్ క్యూబ్స్ అయితే పడడం ఆగింది, కానీ వర్షం అయితే పడుతుందండి. ఇంకా అక్కడే దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా ఉండిపోయామన్నమాట. ఇంకా అలా ఇంక లేట్ అయిపోద్ది, ఇంక చీకటి అది పడిపోద్ది, వెహికల్స్ కూడా అప్పటి వరకు ఆగున్నవన్నీ వెళ్తున్నాయి అన్నమాట. ఇంక మేము కూడా స్టార్ట్ అయిపోయాం అక్కడి నుంచి.
థర్టీ థర్టీ కిలోమీటర్స్ దగ్గరలో.
ఇంకా నెల్లూరు దగ్గరలోకి వచ్చామా? ఇప్పుడు ఎంత అయింది time?
Time five to seven
Okay. మా పెద్దమ్మాయి చూడండి ఎంత బాగా పడుకుంటుందో, ఎవరితో సంబంధం లేకుండా.
ట్రిప్ మొత్తం పడుకునే ఉంది.
మొత్తం మొత్తం ఈ ట్రిప్ అంతా మా అమ్మాయి పడుకునే ఉంది. తెల్లవారి నుంచి తినడం పడుకోవడం తినడం పడుకోవడమే.
వెళ్దామని.
ఇప్పుడు చెన్నై సిటీలోకి వెళ్ళాలంటే హెవీ ట్రాఫిక్ అయితే ఉంటుందటండి. ఇంకా అందుకని చెప్పి చెన్నై కన్నా ముందు ఎక్కడ స్టే చేస్తాం?
నాయుడుపేట,
నాయుడుపేట. నాయుడుపేట దగ్గర అయితే స్టే చేద్దాం అనేసి అనుకుంటున్నాం. మేము ఇంకా ఎక్కడున్నామంటే నెల్లూరు
నెల్లూరు.
నెల్లూరుకి fifty three kilometres ఉంది.
fifty three కిలోమీటర్స్కి ఇంకా ఉంది నెల్లూరు రావడానికి. ఇక్కడ ఉన్నాం మేము ఇప్పుడు ప్రెజెంట్ అయితే. చెన్నై వెళ్ళక ముందే స్టే చేద్దాం అనుకుంటున్నాం. చెన్నై అయితే వెళ్ళేటప్పుడు ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది అంటున్నారు. మా ఆయన గారు కూడా ఇంకా తెల్లవారి నుంచి రెస్ట్ లేకుండా డ్రైవ్ చేస్తున్నారు. ఇంకా అక్కడ హోటల్కి వెళ్ళిన తర్వాత ఎక్కడ దిగామో ఏటో అక్కడికి వెళ్ళాకైతే మళ్ళీ వీడియో తీస్తాను.
ఇంకా మధ్యలోని వర్షం అది పడడం వల్ల అయితే ఎక్కడ కాఫీ షాప్స్ కానీ టీ షాప్స్ కానీ ఎక్కడ లేవండి. ఎందుకంటే ఒక త్రీ థర్టీ అయ్యేటప్పటికే ఫుల్గా వర్షం స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా అవైతే క్లోజ్ అయిపోయి ఉన్నాయి. తినైతే ఇంకా సెవెన్ అయ్యేటప్పటికి ఎక్కడైనా టీ కానీ కాఫీ కానీ తాగేసిన తర్వాత చెన్నై అయితే ఇంకెలాగా వెళ్ళలేము, ట్రాఫిక్ అది చాలా హెవీగా ఉంటుంది. ఇంకా జర్నీ చేసుకొని వెళ్ళిపోయామంటే ఇంకా నిద్ర కూడా వేస్ట్ అయిపోద్ది, స్ట్రైన్ అయిపోతాము. ఒక లెవెన్ ట్వెల్వ్ అలా అయిపోద్ది. ఇంకా అందుకని చెప్పి దానికన్నా ముందే నాయుడుపేట అనేసి ఉంటుంది, ఇంకా అక్కడైతే స్టే చేద్దామనేసి అన్నారండి. ఇంకా అక్కడైతే ఆగామన్నమాట. ఆగిన తర్వాత ఇంకా కాఫీ అయితే తీసుకున్నామండి. ఇంకా మా ఆయన గారు అయితే టీ తీసుకున్నారనమాట. ఇంకా తాగేసిన తర్వాత ఇక్కడ నుంచి అయితే ఇంకా చెన్నై వద్దని అనేస్తున్నారు. నైట్ ఎక్కడో దగ్గర పడుకుని పోయి ఫుడ్ అది ఏమైనా తినేసి రెస్ట్ తీసుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ బేగా లెగుద్దాం అనేసి అంటున్నారు. ఇదిగోండి వైజాగ్ నుండి Seven kilometres అయితే వచ్చామండి.
Five sixty four.
వచ్చిన తర్వాత అయితే ఇంకా ఇక్కడికి వచ్చి టీ కాఫీ అయితే తాగుతున్నాం అనమాట.
ఇంకెక్కడికి వచ్చేటప్పటికే మా ఆయన గారు అయితే ఫుల్గా స్ట్రెయిన్ అయిపోయారండి. ఇంకా తనకు కూడా ఓపిక లేదనమాట. అందుకని చెప్పి ఇంకా రూమ్స్ అయితే చూసుకుందాం అనేసి ఇంకా అక్కడి నుంచి అయితే సెట్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఎక్కడైతే బాగుంటుంది, కొంచెం రోడ్డుకు దగ్గరలో ఉన్న రూమ్స్ ఏవైనా చూద్దాం అనేసి. ఫైనల్గా ఇంకా గూడూరు దగ్గరికి వచ్చేటప్పటికైతే కొంచెం బాగా చీకటి అయిపోయిందండి. ఇప్పుడు టైం అయితే నైన్ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు కూడా మేము స్టే చేయలేదనుకోండి, తినైతే బాగా స్ట్రెయిన్ అయిపోతారు. ఇంక అందుకని చెప్పి ఇది కూడా కొంచెం హైవేకి చాలా పక్కనే ఉందండి. ఎర్లీ మార్నింగ్ బేగా లేచినా సరే ఇంకా లోపలికి ఎక్కడ లూప్ లైన్స్ అవి ఏమీ లేకుండా హైవే దగ్గరలోనే హోటల్ ఉంది. ఇంకా తనైతే చూసారనమాట. ఇంక స్టే చేద్దామనేసి వచ్చేస్తున్నాము, కొంచెం ఫ్రెష్ అప్ అది అయిపోవచ్చని. వీళ్ళైతే ఫుడ్ అది మొత్తం అంతా మేమే తెప్పించేస్తాం అన్నారు. అంటే మేము ముందు పక్కన రెస్టారెంట్ ఉంటే రూమ్లో దిగి ఫ్రెష్ అయిన తర్వాత తినడానికి వెళ్దాం అనుకున్నాము. వీళ్ళు రావడం రావడమే ఫుడ్ కూడా మీకు ఏం కావాలంటే అది మేము రూమ్కే ప్రొవైడ్ చేసేస్తాం అన్నారండి. రూమ్ అయితే మాత్రం బాగా నీట్గానే ఉందన్నమాట. వచ్చేటప్పటికి ఇదిగోండి చూడండి, రూమ్ అయితే చూపిస్తున్నాను. ఇటువైపు అయితే ఒక సోఫా అయితే ఉందండి. ఇక్కడైతే ఒకరు పడుకుని పోవచ్చు. ఇంక ఈ బెడ్ మీద అయితే ముగ్గురు అడ్జస్ట్ అయిపోవచ్చు, ఇంక నలుగురికి సరిపోద్ది. ఇంకెక్కడి నుంచి ముందుకెళ్ళినా ఇంక వేస్ట్ అనేసి అయితే ఇంకెక్కడే తీసుకున్నాం. ఇదిగోండి మొత్తం హోటల్ అంతా అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లోనైతే ఫోర్ ఫైవ్ రూమ్స్ ఉన్నాయండి. మేము దిగిన ఫ్లోర్లోనైతే సెవెన్ రూమ్స్ ఉన్నాయి. ఇదిగోండి బయటకు వస్తే హైవే పక్కనేనండి. కిందనైతే మా ఆయన గారు అయితే ఇదిగోండి ఇక్కడ పార్క్ చేశారు. ఇంకా ఏవో లారీకి సంబంధించిన ఫోన్లు అవి ఉంటే మాట్లాడుకుంటున్నారు. ఈలోపు మమ్మల్ని ఫ్రెష్ అప్ అయిపోమని పిల్లలకి ఫుడ్ ఏం కావాలో అది ఆర్డర్ చేసేస్తే రూమ్కే వచ్చేస్తుంది అనేసి అన్నారు. ఇంకా పిల్లలైతే చికెను ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేశారండి. ఇంకా మేమేమో ఇంకా ఓన్లీ కర్డ్ రైసే చెప్పుకున్నామండి. ఇంకా మేమైతే స్నానాలు అయితే చేసుకున్నామండి. ఇంక ఫుడ్ అయితే తినేస్తున్నాము. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ మొత్తం వ్లాగ్ అయితే నేను స్టార్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.